పిపిపి నాలుగు పీలు ఒక ఉగాది వచ్చే రోజుల్లో ఒక ఐదు లక్షల మందిని గ్యాదర్ చేసే విధంగా ఏపీ గవర్నమెంట్ ఒక మోడల్ విధానాన్ని ప్రవేశపెట్టబోతుంది. దీని యొక్క ఉద్దేశం సున్నా పేదరికం, అంటే జీరో పావర్టీ. ఏంటి ఇది, నడుస్తుందా నడవదా, దీన్ని ఏ విధానము అంటారంటే, నువ్వు నేరుగా చేపల్ని ఇచ్చి వాడికి కూర వండుకోమని చెప్పడం కన్నా చేపని వేటాడు అనే దాన్ని ఈ విధానంగా పోలుస్తున్నారు. అంటే చేపలు పట్టడం నేర్పియాలి కానీ చేపలే తీసుకొచ్చి ఇంట్లో కూర పెట్టి మరీ నీ నోట్లో ముద్ద పెట్టకూడదు అనేది ఇప్పటివరకు జరిగింది. జగన్మోహన్ రెడ్డి చేసిన పెద్ద తప్పే ఇది. కాబట్టి ఈ తప్పు మనం చేయొద్దు, ఈ ఉగాది నుంచి తప్పు దిద్దుకుందాము. వాడు వాడు తయారు చేసుకుని వాడు వాడు వండుకొని ఆ రుచులు ఆస్వాదన ఆగ్రహించాలి కానీ మనం తీసుకొచ్చి పెడితే దాన్ని ఎలాగా అనేది సబ్జెక్ట్. ఇప్పుడు నిజంగా ఈ డైరెక్ట్ క్యాష్ బెనిఫిట్ స్కీమ్ ఎవరు స్టాన్ఫోర్డ్లో చదువుకున్న లోకేష్ తొలుత అనుకుంటే అది కర్ణాకర్ణిగా విన్న జగన్మోహన్ రెడ్డి ఇదే అడ్వాన్స్డ్. ఎందుకంటే లోకేష్ ఈ విధానం చెప్పాడు. లోకేష్ కార్యకర్తల జీతం ఇస్తా అన్నాడు, ఇయ్యలేకపోయాడు. అరే కార్యకర్తల జీతం అంటే ఇయ్యలేము, మనం దాన్ని జన్మభూమి కమిటీలుగా వేసి వాళ్ళల్లో వాళ్ళే సంపాదించుకునే విధంగా చేసి మనం సెట్ చేద్దాము అని చెప్పి చేశాడు అని ఒక మాట అంటారు. రెండోది ఏంటంటే డైరెక్ట్ క్యాష్ బెనిఫిట్ ఇది ఉంటుంది. నేను ఇంటర్నేషనల్ ఫైనాన్స్లో నేను విన్నాను, చదువుకున్నాను, నాకు అదే తెలిసింది అని తొలుత అంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి ఇంప్లిమెంట్ చేశాడు అని చెప్పి అంటారు. అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి దీని ద్వారా పొందిన పెద్ద లాస్ ఏంటంటే, అతను ఇలా చేయడం వల్ల ఫీజు రియంబర్స్మెంటు, ఆరోగ్యశ్రీ ఈ రెండు ప్రధానమైన వాటిలో బాగా ఇంక్లూడ్ కావడం వల్ల చాలామంది మాకు ఇవి బ్రహ్మాండంగా దక్కుతున్నాయి కదా, మేము ఎందుకు ఇంకా పనులు చేయాలని చెప్పేసి పనులు చేయడం మానేశారు అనేది ఒక టాక్. కారణం ఏంటి అంటే, ఎప్పుడైతే ఒక మధ్యతరగతి మనిషికి ఈ రెండు ఉచితంగా దక్కుతున్నాయి అంటే అతను ఇంకా ఏ పని చేయాల్సిన అవసరం లే. దీని ద్వారా ఏమైపోతాయంటే పనుల చక్రం అనేది ఒకటి ఉంటుంది, అది ఆగిపోద్ది. ఇప్పుడు అలాంటిది ఒకటి జగన్మోహన్ రెడ్డి రావడం ద్వారా ఆగిపోయింది అని చెప్పి చాలామంది కామందులు కామాందులు కాదు కామందులు అంటే ఆసాములు భూసాములు అన్నమాట ఏంటంటే, ఈ కూలీనాలి జనానికి ప్రధానమైన సమస్యలు ఫీజు రియంబర్స్మెంట్, కూతురు చదువు, కొడుకు చదువు, ఆ తర్వాత తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యము అతి ప్రధానమైన సమస్యలు. దీనివల్ల వాటి కోసం మేము ఏం చేయమన్నా చేస్తాము అని చెప్పి ఉదయాన్నే ఆరుకొచ్చి రాత్రి పన్నెండుకి పోమన్నా పోతారు వాళ్ళు.
ఇది కట్ అయిపోయింది. దీన్ని అడ్డం పెట్టుకొని ఈ యజమానులు, భూస్వాములు అనేవాళ్ళు గతంలో ఈ వీళ్ళ ద్వారా బాగా గొప్పగా పనిచేయించుకున్నారు. ఆ పని చేయించుకున్న ఒక చైన్ ఉంటుంది, వర్క్ చైన్ లింక్ తెగిపోయింది జగన్మోహన్ రెడ్డి ద్వారా. ఎప్పుడైతే అది కట్ అయ్యి తెగిపోయిందో పనులు పడకేసాయి. పన్నులు పడకేసి ఇతనేమో ప్రజలు పన్నులుగా కడుతున్న డబ్బు తీసుకొచ్చి ఇలాగా లబ్ధిదారులకు ఇవ్వడం వల్ల, వాళ్ళకి అర్హత ఉందా లేదా పక్కన పెడితే ఇవ్వడం ఇవ్వడం వల్ల ఇటు పన్ను డబ్బు అభివృద్ధికి పనికి రావట్లేదు, అటు అభివృద్ధి జరగట్లేదు, అటు ఒక గ్రోత్ అనేది కిల్ అయిపోయి డ్రాప్ అయిపోయింది. ఇది మాకు వద్దు అని చెప్పి డైరెక్ట్గా బెనిఫిషరీస్ అన్నారు. బెనిఫిషరీస్ అంటే ఎవరు? ఇప్పుడు ఒక తిరుపతిలో ఒక కొయ్య పని చేసుకునే మహిళ, ఆమెకి పద్దెనిమిది వేలు వస్తుంది, తర్వాత ఒక ఇల్లు వస్తుంది, పింఛన్లు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి, అన్నీ వస్తాయి. కానీ ఆమె వచ్చి కూరగాయలు అమ్ముకుంటుంది, పండ్లు కూరగాయలు. ఏంటమ్మా ఇలా అమ్ముకుంటున్నావు నువ్వు అంటే, పనులుంటే మేము దారి తప్పి ఈ పనులు ఎందుకు అమ్ముకుంటాం, పనులు పడకేసినాయి చూడు వెనకాల పెద్ద షాప్ ఉంది, వాటికి రెంట్ కట్టలేక పనులు జరగక. ఇప్పుడు వాళ్ళది ఏంటంటే కొయ్యే పనులు చేసేది, కిటికీలు తలుపులు తయారు చేసే పని. మేము చూడు లాస్ట్కి పండ్లు అమ్ముకుంటున్నాము, అది కాదు కావాల్సింది, ఒక తలుపు చేస్తే నాకు అద్భుతమైన డబ్బులు వస్తాయి, ఎన్ని పండ్లు అమ్మితే ఆ డబ్బులు వస్తాయి అర్థం కావట్లేదు నాకు ఇక్కడ అని చెప్పింది. అంటే ఆమె నైపుణ్యత కిల్ అయిపోయింది అక్కడ. మరి ఈసారి ఎవరికి వేస్తావు ఓటు అంటే, నేను అయితే చంద్రబాబుకి వేస్తాను, జగన్మోహన్ రెడ్డికి వేయను. మరి నీకు ఇల్లు వచ్చింది కదా, ఇల్లు వచ్చినా కానీ నాకు వద్దు అంటే ఆత్మగౌరవం మీద ఇతను కొట్టాడు. రెండోది ఏంటంటే పులివెందుల్లో మేము ఒకసారి ఎంక్వైరీ చేసాం. పులివెందుల్లో ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే, ఏమమ్మా అన్ని డబ్బులు అందుతున్నాయా, అంతా చక్కగా ఉన్నా అంటే, ఆ డబ్బులు ఎవడికి కావాలి, పోయి తీసుకుపోయి పోస్ట్ ఆఫీస్లో వేసాము, ఆ పోస్ట్ ఆఫీస్లో ఉన్న డబ్బులు కావాలంటే ఇస్తాము తీసుకో, మీరేంది మాకు బిచ్చం వేసేది, ఆత్మగౌరవం మీద దెబ్బ. ఇకపోతే మంగళగిరిలో గోపురం ముందు ఒక సోడాలు అమ్ముకునే ఆమె దగ్గరికి పోయి, ఏమ్మా నీకు పద్దెనిమిది వేలు వస్తున్నాయా అంటే, వస్తున్నాయి, ఎందుకదే నాకు ఏటా ఒకసారి ఇచ్చే పద్దెనిమిది వేలు కాదు, నాకు నెల నెల పద్దెనిమిది వేలు కావాలి మిగలాలి అంటే. ఈ వర్క్ ఆర్డర్ ఎప్పుడైతే డిజార్డర్ అయిందో అక్కడ జగన్మోహన్ రెడ్డి కిల్ అయిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గురించి ప్రొఫెసర్ నాగేశ్వర్ ఒక మాట అన్నాడు, ఇతను వేరే రాజకీయం నేర్చుకోవాలా, నేరుగా డబ్బులు ఇచ్చినా ఓడిపోయాడంటే ఇతను వేరే రాజకీయం నేర్చుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నేరుగా తీసుకొచ్చి ఇచ్చి జనాల ఓట్లని కొనడము అనే ప్రాజెక్ట్ని ఇంక పక్కన పెట్టేయాలి, అది అవుట్డేటెడ్. అసలు అది అవుట్డేటెడ్ అని చెప్పేసి లోకేష్ తీసుకొచ్చి పెట్టింది, ఆయన క్యాన్సిల్ చేసాడని అంటారు.
ఆయన జగన్మోహన్ రెడ్డిని జనం నమ్మకపోవడానికి గల కారణమే అది. తీసుకొచ్చి వృధాగా వాడు వీడు కట్టింది నీ అబ్బసొత్తు కాదు కదా అని అడుగుతున్నారు, మా డబ్బు మాకే ఇస్తున్నావు కదా అని అడుగుతున్నారు. అక్కర్లేదు అని వాళ్ళకి అర్థమైపోయిన తర్వాత నీకు ఇంకా ఆ విధానమే అవసరం లేదు. ఈ విషయం తెలియకుండా జగన్మోహన్ రెడ్డి కొత్త విధానం పీ ఫోర్ అనేదో పెట్టాడు. అది గతంలో కూడా ఉన్నదే పీపీపీ అని. ఒక ప్రాజెక్ట్, ఇప్పుడు మెట్రో ప్రాజెక్ట్ ఉంది, దాన్ని కట్టేది అదే విధానంలో కడతారు, సగం ప్రభుత్వం సగం ప్రైవేటు అని. అలాగా కొత్త విధానాన్ని ఆయన తీసుకొచ్చి ప్రవేశపెడితేనే జగన్మోహన్ రెడ్డికి గౌరవం విలువ తిరిగి గెలుస్తాడు. That's it.